జై హింద్, జై భారత్. మన ఇండియా కరెన్సీలో 1 రూపీ కట్ట టోటల్ కలిపి 100 రూపాయలు. 100 రూపాయలకే ఒక కట్ట అనేది 34 సంవత్సరాల క్రితం. ఇప్పుడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక సరికొత్త ఫ్యూచర్లోకి వెళ్తున్నాం. మనకి మన ఇండియా కరెన్సీలో 500 నోట్లు కట్ట, 100 నోట్లు కట్ట, 200 నోట్లు కట్ట, 50 కట్ట, 20 కట్ట, 2 రూపాయల కట్టలు కూడా చూసాం, 100 రూపాయలు కట్టలు కూడా చూసాం. కానీ రూపాయి కట్ట ఎప్పుడు చూడలేదు అనుకుంటాం మనం. ఈ రూపాయి కట్ట 1991 నుంచి నేను దాచి పెడతా ఉన్నా ఈ రూపాయిని. ఈ కట్టని అప్పుడు క్యాసెట్లు వచ్చాయి సినిమా వాటిల్లో. ఆ క్యాసెట్లలో ఒక ఎంటీ క్యాసెట్ తీసుకొని దాంట్లో సీల్ చేసి అంతే ఉంచాను. ఈ 100 రూపాయల కట్టలో మొత్తం ఇప్పుడే ఇవాళ సీల్ చేశాను. 1991లో ఉన్నది. ఇట్లా లెక్కేసుకోవచ్చు. సీరియల్ నెంబరు 406101 నుంచి 406102, 03, 04 ఈ విధంగా 200 వరకు ఉంది సీరియల్. చూడండి, 100 రూపాయల కట్ట అన్నట్టు రూపాయి కట్ట ఇది. 1991 అంటే చూసుకోండి, ఇప్పుడు 2025 లెక్కేద్దాం. 1 2 3 4 5 6 7 8 15 16 17 18 20 21 25 26 27 28. టోటల్ ఒక్క సీరియల్ నెంబర్ కూడా మిస్ అవ్వలేదు. మొత్తం వచ్చేసరికి 100. ఇప్పుడు లేటెస్ట్ ఈ 200 ఉన్నట్టు 100 ఉన్నట్టే, ఈ 50 నోటు ఉన్నట్టు 20 లాగా పాతకాలం 200, 2 రూపాయలు ఈ నోట్లు కూడా ఉన్నాయి మన కాడ. కొన్ని 2 రూపాయల నోట్లు ఇక్కడ మన జాతీయ జంతువు సింహం పులిలాగా పులి బొమ్మ ఉంటుంది. ఇది మరీ పాతకాలం, ఎప్పుడు స్వతంత్రం వచ్చి ముందు తర్వాతది, మరీ పాత 100 రూపాయలు. ఇది వచ్చి 1991 నుంచి దాచి పెడతా ఉన్నా నేను. కనీసం 34 సంవత్సరాలు అయింది ఒకే సీరియల్లో, చెక్కు చెదరలేదు. ఇప్పుడు కాగితాలు అంత నీట్గా నాణ్యంగా రావట్లేదు. ఇది అసలు చెక్కు చెదరలేదు, సీల్ పీస్ లాగే ఉన్నాయి ఈ కొత్తవి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్గా వచ్చే 100 రూపాయల కాగితం దీనికంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది. సీరియల్ నెంబర్ ఇందాకే చెప్పాను అనుకుంటా, 408104. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీకు నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.